రొట్టె ద్రాక్షరసం అంటారు. కానీ పాత నిబంధన కూడా లేని కాలంలోనే మెల్కీసెదెకు అనబడుతున్న పరిశుద్ధాత్మ దేవుడు దానిని అబ్రహాము గారికి ఇచ్చినట్లుగా దేవుని వాక్యంలో రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే అబ్రహాము గారు అబ్రహాం అవ్వకముందే, ఇంకా అబ్రాంగా ఉన్నప్పుడే ఇచ్చేశాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాబట్టి ఆధ్యాత్మిక ఉన్నత అనుభవములు అనే దశకు వెళ్ళక ముందే కొన్ని ప్రాథమిక అనుభవాలు వస్తే అందులో మనం పాలు పొందడానికి దేవుడు మనల్ని అర్హులుగా ఎంచుతాడు అన్నది ఇక్కడ పాయింట్. ఆమేన్. కాబట్టి మీరు గమనించాల్సిన ప్రాముఖ్యమైన మాటల్లో ఒకటి అబ్రహాము గురించి. ఇక్కడ అబ్రహాము గారి గురించి ఏమని రాశారంటే చూస్తారా, పద్నాలుగో వచనం.
అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవరపరచబడిన మూడు వందల పదునెనమండుగురిని వెంట పెట్టుకుని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను.